హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వడలు ఏందని చెప్పి చూస్తున్నారా? సో ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సో తాటిపండు సజ్జపిండితో అయితే వడలు చేశానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. సో నేనైతే పండిన తాటిపండు అయితే తీసుకున్నానండి. సో దాన్ని చక్కగా కూడా పీల్ చేసేసుకుందాము. పచ్చిగా అయితే మాత్రము పీల్ చేయడం కష్టం అవుతుంది. సో మాగిన పండు తీసుకోండి. సో సో ఇప్పుడైతే మనము పీల్ సపరేట్ చేసేసుకొని చక్కగా వడగట్టుకునే జల్లెడైతే తీసుకుందామండి. సో దాంట్లో మనము చక్కగా కానీ ఆ తురుముకుంటే మనకి దాంట్లో ఉన్న గుజ్జంతా కూడా సపరేట్ వచ్చేస్తుంది. సో దాన్ని మనము ఈ గుజ్జుని మనం సపరేట్ చేసుకుందాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనము గుజ్జునంతా కూడా సపరేట్ చేసేసుకుందాము వీడియోలో చూపించినట్టు. సో మనము తాటిపండు సజ్జపిండి వేసుకొని వడలు అయితే డిఫరెంట్గా ఉంటాయండి. సో హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో నేను దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్ వేసాను అనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం గుజ్జునైతే సపరేట్ చేసేసుకున్నాము. సో చిక్కగా బాగా వచ్చింది కదండి. సో ఒక బౌల్ నిండా వచ్చింది నాకైతే. సో ఒక కప్పు వరకు సజ్జపిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు వచ్చి బెల్లం తురుము తీసుకున్నానండి. నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి. సో తురిమిన బాదం పప్పు తీసుకున్నానండి. సో ఇలాచి పౌడర్ తీసుకున్నాను. సో చక్కగా వీటిని అంతా కూడా వేసుకొని చక్కగా మనము వడపిండిలాగా కలుపుకుందాము. ఫస్ట్ అయితే నేను బెల్లం తురుమునైతే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాం. సో ఇప్పుడు తురుముకున్న బాదం పప్పు కూడా వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. సో ఈవెన్గా మొత్తం కూడా బాగా బెల్లము అదంతా కూడా ఈవెన్గా కరిగిపోతుంది బాగా కలుపుకుంటే. సో దాని తర్వాత మనం పిండి వేసుకుందామండి. సో మొత్తం అన్నీ ఒకేసారి కలిపేసుకుంటే మనకి బెల్లం తురుము అనేది అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది కాబట్టి ఫస్ట్ మనము బెల్లం తురుము ఇవన్నీ వేసేసుకొని చక్కగా అన్నిటిని కూడా బాగా కలుపుకునేద్దాము. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం వేసి సజ్జపిండి కలుపుకుందాము. వడలకి తగ్గట్టుగా పిండి కలుపుకుందాము. సో మళ్ళీ ఎక్కువ వేసేసామంటే పిండి మళ్ళీ వా వాటర్ అయితే వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి సో కొంచెం కొంచెం వేసుకుంటే మనకి ఎంత పిండి పడుతుందో సో అంత వేసుకుంటే సరిపోతుంది.
సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకొంచెం వేసుకుంటున్నాను. సో మనకి వడపిండి తట్టుకునేటట్టుగా ఉంటే సరిపోతుంది. మనకి ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, ఎక్కువ లూజుగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకుంటే సరిపోతుంది. సో దీని ప్లేస్లో సజ్జపిండి ప్లేస్లో జొన్నపిండి వేసుకోవచ్చు, సో రవ్వ వేసుకోవచ్చు, సో కొర్రలు కొర్రలు పిండి కూడా వేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. బియ్యం పిండి కూడా వే సో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. సో ఇలా కలుపుకుంటే మనకు సరిపోతుంది. కొంచెంసేపు కానీ పక్కన పెట్టుకుంటే ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. సో లేదంటే కొంచెం పిండి కూడా కలుపుకోండి. నాకు ఇలా అయితే సరిపోయింది. సో ఇప్పుడైతే మనము ఆయిల్ని హీట్ చేసుకుంటాము. సో కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము వడలు వేసేసుకోవడమే. సో ఇప్పుడైతే నేను బటర్ పేపర్ తీసుకున్నానండి. సో నేను ఆయిల్ అప్లై చేసుకొని చేస్తున్నాను, ఎందుకంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా మనకి ఈజీగా వడైతే వచ్చేస్తుంది. సో వాటర్తో వేసామంటే చేతికి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి సో నేనైతే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం రౌండ్ షేప్లో మనకి ఎంత సైజు కావాలో సో ఆ ఆ సైజు వరకు మనం వడ తట్టుకొని వేసేసుకోవడమే. సో మధ్యలో హోల్ పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది కాబట్టి సో ఇప్పుడు వేసేసుకుందాము. సో ఫస్ట్ హై ఫ్లేమ్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్లో ఫ్లేమ్లో వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే మనకి మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోతుంది. సో హై హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి పైనంతా కూడా ఫ్రై అయినట్టు లోపలైతే కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుందాము. సో అన్నీ కూడా ఇలానే వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అప్లై చేసుకుంటే ఎంత ఈజీగా వచ్చేస్తుంది కదా. సో ఇలా చక్కగా అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవడమే అండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. సో మీరు ఈ సజ్జపిండి తాటిపండుతో కానీ చేస్తుంటే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఎలా ఉందనేసి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో నాకైతే తాటిపండు సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తాటిపండుతో ఏదో ఒక రెసిపీ చేస్తూ ఉంటాను. సో నేనైతే తాటిపండు చక్కగా కాల్ చేసుకొని చక్కగా తింటే అది కూడా సూపర్గా ఉంటుంది కదండి. సో నేను అయితే ఈసారి ఇలా చేశాను.
సో చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉందండి. సో ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఒక వారం పాటు కూడా నిలవ ఉంటుంది. సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా మనము మైక్రోవేవ్ కానీ ఉంటే మైక్రోవేవ్లో హీట్ చేసుకొని తినచ్చు. ఒకవేళ లేదంటే మనము చక్కగా ఒక పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకుని వేడి చేసుకొని కూడా తినచ్చు. సో వన్ వన్ వీక్ వరకు కూడా ఏమి పాడవదండి. సో బాగుంటుంది. సో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాము. సో ఇవాళ వీడియో ఇదే అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సో నేనైతే అన్నిటిని కూడా వేసేసాను. వేస్తూ ఉండంగానే మా పిల్లలైతే టేస్ట్ బాగుంది మమ్మీ అనేసి అయితే వాళ్ళు తినడం స్టార్ట్ చేసేసారు. సో చూడండి, కలర్ అయితే గోల్డెన్ కలర్కి వస్తే సరిపో. సో అన్నీ కూడా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. సో అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఒక వారం పాటు కూడా ఏమి అవ్వవు, టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో చూడండి లోపలైతే మనకి పొరలు పొరలుగా కూడా వచ్చింది. సో చాలా బాగుంది. ఒకసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.